మహిళ అంటే ఒకప్పట్లాగా కాకుండా భూమి ఆకాశంలో సగం అన్నట్లుగా ప్రస్తుత సమాజం ఉంది. బాధ్యతతో కూడిన ఉద్యోగాలను వారు రాణిస్తూ తామేమి తక్కువ కాదు అన్నట్లుగా సేవలు అందిస్తున్న తీరు సమాజాన్ని కూడా మెప్పిస్తున్నారు. మహిళా దినోత్సవ సందర్భంగా Vemulawada rural police station police మహిళా కానిస్టేబుళ్లు బ్లూ కోట్ విధులు నిర్వర్తిస్తూ ప్రజలను చైతన్యవంతం చేస్తున్న తీరుపై ప్రత్యేక కథనం. మహిళా దినోత్సవ సందర్భంగా వేములవాడ రూరల్ పోలీస్ స్టేషన్ లో విధులు నిర్వర్తిస్తున్న మహిళా కానిస్టేబుల్ బ్లూ కోట్ విధులు నిర్వర్తిస్తూ గ్రామాలు తిరుగుతూ ప్రజలను చైతన్యవంతం చేశారు. తామేమి తక్కువ కాదు అన్నట్లుగా సమర్థవంతంగా సమాజంలో శాంతి భద్రతలను కూడా కాపాడగలుగుతామంటూ చేస్తున్న సేవలపై పలువురు ప్రశంసించారు.
ఈరోజు ఇంటర్నేషనల్ ఉమెన్స్ డేలో భాగంగా పై అధికారుల ఆదేశాల మేరకు మా ఎస్ వేములవాడ రూరల్ ఎస్ఐ గారు మాకు బ్లూ కోట్ డ్యూటీ చేయమని ఆదేశించినారు. సార్ గారి ఆదేశాల మేరకు మేము ప్రతి విలేజ్ని విజిట్ చేసి, రూరల్ ఏరియాకి సంబంధించిన ప్రతి విలేజ్ని విజిట్ చేసి బ్లూ కోట్ డ్యూటీ నిర్వహిస్తున్నాము. దాంట్లో భాగంగా పాయింట్స్ బుక్ చెక్ చేయడము, ఎంఓ అఫెండర్స్ చెకింగ్ కానీ, నాన్ కాంటాక్ట్స్ వాళ్ళని ఫొటోస్ కానీ తీయడము, ఇలాంటివన్నీ ఈరోజు నిర్వహిస్తున్నాము. చేస్తున్నందుకు చాలా హ్యాపీగా ఉంది.
వారు పెట్రో కారు గస్తీ, point book checking, dial hundred attend, M O offenders వంటి వాటిని అటెండ్ చేస్తూ సమాజంలో ధైర్యాన్ని నింపుతున్న రాజన్న మహిళా పోలీసులు బాధ్యతాయుతమైన ఉద్యోగంలో ఉండి సమర్థవంతంగా చేయగలరనే నమ్మకంతో విధులను అప్పగించిన పోలీసు ఉన్నతాధికారులకు కృతజ్ఞతలు తెలుపుతూనే ఈ విధులు నిర్వర్తించడం ఎంతో ఆనందంగా ఉందని వారంటున్నారు.
సో ఇప్పుడు ఈ డెవలప్ అవుతున్న సమాజంలో మీరు కూడా అన్ని రకాలుగా, అంటే ఎట్లా అంటే ఇప్పుడు డైలీ కేటాయించినా కూడా ఇంకో కొంత టైం చదువుకోవడానికి కేటాయించి కొంచెం ఇంట్రెస్ట్ పెట్టి మంచి ఉన్నత స్థాయికి ఎదగడానికి మీరు ఇప్పటి నుండే కష్టపడాలి. అట్లాంటి డే అందరూ ఎదురు చూసేది, మీ పేరెంట్స్ కూడా ఎదురు చూసేది. ఒక స్థాయిలో ఉన్నామంటే ఆటోమేటిక్గా వాళ్ళు హ్యాపీగానే ఉంటారు. ఇప్పుడు నేను ఈ స్థాయిలో ఉన్నాను, సివిలియన్తో చాలా మంది ఐపీఎస్ ఆఫీసర్స్ కానీ అన్ని గవర్నమెంట్ ఉద్యోగాలలో కూడా లేడీస్ ఉన్నత రంగాలలో కూడా ఎంత అవ్వడం అనేది అలవర్చుకోవాలి. దానికోసం మీరు ఏమైనా హెల్ప్ కావాలన్నా మీ మేడం వాళ్ళ ద్వారా మీరు ఇది అరేంజ్ చేయండి, మాకు ఇలా చదవాలని ఉంది, స్టడీ అవర్స్ కానీ మీరు కృషి చేయాలి. ఇప్పుడు మనకి ఇక్కడ ఏఎస్పీ మేడం మా డిపార్ట్మెంట్లో తెలుసా, శేషాద్రి రెడ్డి గారు అని ఏఎస్పీ మేడం ఉన్నారు. కానీ అంటే ఇప్పటి నుండే కష్టపడాలన్నమాట. ఓకేనా? ఎలాంటి ప్రాబ్లం వచ్చినా మాత్రం పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఉంటారు. మాట పడకుండా ఫస్ట్ ఆఫ్ ఆల్ మనమే మెంటల్గా డిస్టర్బ్ అవుతూ ఉంటాం, చెప్పకుండా మనలో మనమే బాధపడ.
అలాంటి భయాలు ఏం పెట్టుకోకండి, ఎందుకంటే అది సీక్రెట్గానే ఉంటుంది. పక్కింటి వాళ్ళు కానీ ఎవరు కానీ మిమ్మల్ని ఏదైనా వేధించినట్టు అట్లాంటివి చేస్తుంటారు కదా. మీరు వచ్చేటప్పుడు వెళ్ళేటప్పుడు బస్ స్టాప్లలో మేము సైలెంట్గా కాల్ చేయొచ్చు, మీ నేమ్ ఏం బయటకు రాదు, ఓకేనా?
మామూలుగా ఉన్నంతసేపు మనకి ఏ ఇబ్బంది ఉండదు, మనం మామూలుగా ఉంటాం. కానీ అట్లాంటి ప్రాబ్లమ్స్ అనుభవించే వాళ్ళు చాలా మంది ఉన్నారు బయట. ఇప్పుడు మామూలుగా పోలీస్ శాఖ ప్రోగ్రామ్స్ కండక్ట్ చేస్తున్నారు కదా, అట్లాంటి ప్రోగ్రామ్స్ పెడుతున్నా కొద్దీ అట్లాంటి వాళ్ళు బయటపడుతున్నారు. కొంచెం తెలుస్తుంది. వీళ్ళేమో పోవాలని తొందరలో ఎక్కడికైనా సరే అని
ఆ,
బస్సులో బస్సులో చూద్దు ఇబ్బంది కదా, అనుకోకుండా ఏమన్నా జరిగితే ప్రాబ్లం
ఆ, ఆ, ఆ,
అసలు యాక్సిడెంట్స్ ఫుల్ అవుతాయి.
కదా. వెనక సీట్లో కూర్చోవాలమ్మా, మీకే కదా అట్లా ప్రమాదం.
ఆ. ఇక అర్జెంట్ ఉందని పోతున్నాను.
అర్జెంట్ ఉన్నా సరే కొంచెం అడ్జస్ట్ అయ్యి వెనక సీట్లో కూర్చోవాలి.
ఆ, సరే మేడం.
మీ పనులు ఎక్కడ?
వీళ్ళు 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 ఇప్పుడు ఏదో గిడ ఎమర్జెన్సీ నేనంటే కోరుట్ల మెడికల్ చెప్తున్నారు ఎంటీ.
సరే, ఇప్పుడని కాదండి, మేము
సరే మేడం.
అది ప్రాణానికన్నా పెద్దది కాదు కదా నువ్వు మాట్లాడేది.
మామూలుగా చెప్తున్నాము. ఇప్పుడు ఇప్పుడు గురించి అని కాదు, జనరల్గా ఇప్పుడు మేము వీళ్ళకి చెప్తున్నాము.
అర్థమైంది మేడం. ఆ, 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 అవు
ఇప్పుడు వీళ్ళు పడడం వల్ల ప్రాబ్లం వల్ల మీకే వస్తుంది కదా, ఆటో డ్రైవర్స్కే ప్రాబ్లం అవుతుంది, అందరికీ ఇబ్బంది అవుతుంది.
ఇంట్లో కుటుంబాలు అందరూ నష్టపోతుంటారు కదా, దానివల్ల
కానీ.
అయితే మరిగడ్డకు అనుకొని వచ్చేసా. అయితే VEMULAWADA పని పడ్డది.
ఎప్పుడైనా కూడా కొద్ది దూరం అయినా కూడా హెల్మెట్ పెట్టుకోవాలి.
ఎందుకు అంత అవసరం కదా.
అదే మరి సిస్టంపేట మరిగడ్డలో మామూలు బస్సు ఎక్కిద్దామని వచ్చిన, VEMULAWADA నాకు పని పడ్డది.
మా కోసం కాదు, అది మీకోసం. అన్ఎక్స్పెక్టెడ్గా ఏమన్నా జరిగిందంటే అది మీకు ఎంతో సేఫ్టీ. మీరు అడ్డం పడినా కూడా బాడీలో ఏ పార్ట్కైనా కూడా అదే మీకోసమే.
అందరికీ హ్యాపీ ఉమెన్స్ డే. ఈరోజు ఇంటర్నేషనల్ ఉమెన్స్ డేలో భాగంగా పై అధికారుల ఆదేశాల మేరకు మా ఎస్ వేములవాడ రూరల్ ఎస్ఐ గారు మాకు బ్లూ కోట్ డ్యూటీ చేయమని ఆదేశించినారు. సార్ గారి ఆదేశాల మేరకు మేము ప్రతి విలేజ్ని విజిట్ చేసి, రూరల్ ఏరియాకి సంబంధించిన ప్రతి విలేజ్ని విజిట్ చేసి బ్లూ కోట్ డ్యూటీ నిర్వహిస్తున్నాము. దాంట్లో భాగంగా పాయింట్స్ బుక్ చెక్ చేయడము, ఎంఓ అఫెండర్స్ చెకింగ్ కానీ, నాన్ కాంటాక్ట్స్ వాళ్ళని ఫొటోస్ కానీ తీయడము, ఇలాంటివన్నీ ఈరోజు నిర్వహిస్తున్నాము. చేస్తున్నందుకు చాలా హ్యాపీగా ఉంది. అంటే కొత్తగా అనిపిస్తుంది. మహిళలు కూడా అన్ని రంగాల్లో ఉంటారు అనడానికి ఇది కూడా ఒక ఉదాహరణగా తీసుకోవచ్చు అని చెప్తున్నాము. ఒకప్పట్లా కాకుండా మారుతున్న సమాజానికి అనుగుణంగా మహిళలు ప్రతి రంగాల్లో కూడా ముందుంటున్నారు. పోలీస్ డిపార్ట్మెంట్లో కానీ ప్రతి డిపార్ట్మెంట్లో కానీ మహిళలు ఎంతో సంతోషకరంగా పనులు నిర్వర్తిస్తున్నారు. సో ఇక ఇకపైన కూడా ఏ విధంగా వెనుకంజ వేయకుండా మహిళలు అన్ని రంగాల్లో కూడా ముందుండాలని ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నాను. అందరికీ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. ప్రతి పనిని కూడా నిర్వర్తించవచ్చు మహిళలు అనడం కోసము మా అధికారులు మాకు ఈ పనిని అప్పగించారు. సో అందరికీ ఈ విష ఈ పరంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.